ఘనకీర్తి సాంద్ర విజితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర మణిదీపకా. ఘనకీర్తి సాంద్ర విజితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర మణిదీపకా త్రిశతకాధికా చిత్రమాలికా జైత్రయాత్రికా కథానాయకా. ఘనకీర్తి సాంద్ర విజితాఖిలాంధ్ర జనతా సుధీంద్ర మణిదీపకా త్రిశతకాధికా చిత్రమాలికా జైత్రయాత్రికా.
ఏలూరు టీడీపీ జిల్లా కార్యాలయంలో స్వర్గీయ నందమూరి తారకరామారావు వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించిన మాజీ మంత్రి వర్యులు మరియు ఏలూరు పార్లమెంట్ మాజీ సభ్యులు మాగంటి బాబు. అనంతరం ఆయన మాట్లాడుతూ మధ్యాహ్నం 3 గంటల నుండి గుడివాడలో నిర్వహించే రా కదలిరా భారీ బహిరంగ సభకు అభిమానులు అందరూ భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో తెదేపా గెలుపే లక్ష్యంగా ఈ సభ నుండి పునాదులు పడనున్నాయని తెలిపారు.
వర్ధిల్లాలి మాగంటి బాబు గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్ ఆయన చెప్పింది మా నాయకుడు పుట్టినరోజు.
నెంబూరు వెళ్ళి ఎన్టీఆర్ గారు నివాళులర్పించి మధ్యాహ్నం 3 గంటలకు సభా వేదిక మీద చేరతారు. 3 కానీ 3:30 కానీ మేము ప్రత్యేక ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ కానీ లేదా మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు కానీ ఇతర కృష్ణా జిల్లా నాయకులు అందరూ కూడా మాతో పాటు కైకలూరు కానీ నూజివీడు కానీ ఉమ్మడి కృష్ణా జిల్లా ఉన్న నాయకులందరూ కూడా మేము పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కూడా మేము అన్ని కూడా ఏర్పాటు చేసి, ఎందుకంటే గుడివాడ నియోజకవర్గం ప్రత్యేకత ఉంది. ఎందుకంటే అక్కడ అనేక మంది బూతులు మాట్లాడేవాళ్ళు, అనేక మంది పేర్లు ఉంది. కానీ ఈ సభని ఏ రకంగా రేపు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ వాళ్ళ 4 రోజులు అయిపోయినాయో రేపు అదే సంక్రాంతిగా ఎలక్షన్ గెలవటం అనేది ఒక ధ్యేయంగా పెట్టుకున్నాం. మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎలాంటి వాళ్ళు తప్పించాలో, ఏ రకంగా సీట్లు వస్తాయో వాళ్ళు చూద్దాం. మేము కూడా దానికి సిద్ధపడి ఉన్నాం పోటీ చేయటానికి. దాన్ని ధీటుగానే మంచి అభ్యర్థిని కూడా చంద్రబాబు నాయుడు గారు సెలెక్ట్ చేశారు. దాన్ని ధీటుగానే మేము చేసి ఏ రకంగా సభని ఎంత ఇబ్బంది పెట్టినా కూడా పర్మిషన్ అనో ఇంకోటనో ల్యాండ్ అనో రియల్ ఎస్టేట్ ఫోన్ చేసి ల్యాండ్ ఇవ్వద్దన్నా కూడా మేమందరం కూడా కష్టపడి పనిచేయటానికి తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో రాబోయే రోజుల్లో నందమూరి తారక రామారావును గుర్తుంచుకుని ఆ పూర్తి శ్రేయస్తో మేమందరం కూడా కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి మేము పనిచేయడానికి విజయం సాధించుకుంటాం. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మేము ఏ రకంగా చేయాలో అన్ని కూడా మేనిఫెస్టోలో రూపొందించి ప్రత్యేక మహిళలు కానీ యువకులు కానీ రైతాంగానికి కానీ అందరికీ కూడా మంచి మేనిఫెస్టో తీసుకొచ్చి ప్రజలకి మంచి కార్యక్రమాలు చేయాలనే ధ్యేయంతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ అన్ని రకాల కార్యక్రమాలు చేయటానికి కానీ మేము అందరం కూడా ముందుకుండి ఏ రకంగా చేయాలో అనేది తెలుగుదేశం పార్టీ శ్రేణులు జనసేన శ్రేణులు కూడా ఇవాళ గుడివాడ దరదల్లాడిచ్చేస్తాం.
దడదడ అంటే మామూలుగా ఉండదు. ఏ రకంగా చేయాలో ఏం చేయాలో అనేది మేము చూస్తాం. వాళ్ళు ఏ రకంగా దౌర్జన్యాలు కానీ దాడులు కానీ దిగబడతారో చూస్తాం. ఏ రకంగా మా మేనిఫెస్టోలో చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా డయాస్ మీద వివరిస్తాం ప్రజలందరికీ కూడా. Thank you. Thank you.